డ్యూటీ అవ్వగానే నేను మెట్రో స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తుంటాను నువ్వు అక్కడికి వచ్చాయి సర్ సివిర్ సీరియస్ సర్ మార్నింగ్ ఆపరేషన్ జరిగింది అబ్జర్వేషన్ లో ఉంచం సర్ ఇమిడియేట్ గా ఆక్సిన్ బెటానిట్ 2mg ఫ్లోరోసిపమైన్ బిపి కొడ డ్రాప్ అవుతనే వన్ లీటర్ ఆఫ్ నార్మల్ సెలైన్ బాల్స్ అబౌట్ సేకడ ఆపరేషన్ తెనస్ కొడ ఈ ప్రిస్క్రిప్షన్ ని ఫాలో అవుతారు ఇక మెడిసిన్స్ ఇస్ కొడనే బ్రేక్ ఫాస్ట్

పడిపోతుంది సార్ లో అవుతుంది బొట్టు పెట్టావు కదా నాన్నకు పూర్తిగా తగ్గిపోయింది ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ అమ్మా థ్యాంక్ యూ డాక్టర్ ఇలాంటి ఒక్క క్షణం చాలు డాక్టర్ అయిన ప్రతివాడి గుండె ఉప్పొంగిపోవడానికి ఈ భూమి మీద ప్రాణం పోసే శక్తి మొదట ఆ దేవుడికి తర్వాత ఒక డాక్టర్కి మాత్రమే ఉంది భయపడుతున్నా బిజినెస్ చేసే వాళ్ళకి భయం ఉండకూడదు అని సార్ మా అందరికన్నా పవర్ఫుల్ పర్సన్ ఆ సీటే సార్ ఐదు వందల మంది సెక్యూరిటీ మధ్య చంపేశాడు అలాంటిది మన అందరం కలిసి ఉందా అని తెలిస్తే చంపేద్దాం దేవా థ్యాంక్ యూ జమే వెల్కమ్ అదేంటి రాగానే నారాయణ చైట్ని చంపేశావు అదేంటి ఎప్పుడు స్వీట్ బాక్స్ బాక్స్తో వస్తో కాళీచల్తో వచ్చావు స్వీట్ బాక్సా నేను ఇంకా నువ్వు దాదా చచ్చిపోయిన బాధలో ఉంటావు అనుకున్నా బాధ ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు డల్గా స్వీట్ బాక్స్ లేకుండా వచ్చావు అది నీ ఎక్స్ప్రెషన్ వచ్చిన వెంటనే నారాయణ సైడ్ని చంపాను అది నా ఎక్స్ప్రెషన్ ఆఖరి చూపుకన్నా వెళ్తావు దేవా కానీ పెంచిన కొడుకుని కాదు కదా పెంచని కొడుకుని అందుకే రాలేదు అవును అజయ్ ఎక్కడ ఈ మధ్యన కలిసావా ఆడెక్కడో లో తిరుగుతూ అమ్మాయిలతో తాగి పడిపోయి ఉంటాడు అది వాడ ఎక్స్ప్రెషన్ అనుకుంటా బాగాలేదు మంచి ఫిష్ ఫ్రై ఎక్కడ దొరుకుతుంది ఫిష్ అజయ్ని అక్కడ రమ్మని నేను వస్తున్నాను చెప్పద్దు చెప్పదు ఏంటిది హాస్పిటల్ అంతుంటే హాస్పిటల్ అంటారు ఇంతుంటే క్లినిక్ అంటారు ఇప్పుడు నీకు ఏదో చోట పని దొరకడం అవసరం లేదా రెండు రోజుల్లో నువ్వు పిచ్చోడి అయిపోయేలా ఉన్నావు ప్యాంటుకి రెండు వందలు షర్ట్ కి నాలుగు వందలు చీరా చేయడ కలిపి ఐదు వందలు ప్యాంటు కురు చేయాలన్నా కిస్తా టైట్ చేయాలన్నా రెండు వందలు ఎక్స్ట్రా హో మోహన్ గారు మీరా మీ మెడికల్ షాప్ కూడా మంచి రోజులు వస్తున్నాయండి ఎవడో కొత్త డాక్టర్ వస్తాడంట ఆ డాక్టర్ ఎవడో తెలుసా ఏమో ఎవడో తెలుసా అండి అయినా ఇక్కడికి కొత్తాడంటే సగం చూసే అక్కిందని అర్థం అదేనండి ఆయన అట్టే పోతున్నాడు ఏది ఇతనే డాక్టర్ అయినట్టు ఆ డాక్టర్ ఈయనే సారీ సార్ సార్ నా పేరు జాకెట్ జాకీ సార్ ఇక్కడ కాంపౌండ్ కంప్లైర్ సమయం బుక్ కూడా లేదే సార్ వెల్కమ్ టు దాస్పిటల్ టైం చాలా లేదు సార్ ఫ్రెష్ కుట్టిన జాకెట్ ఇంకా రెండింటికి పెద్ద తేడా ఉంది సార్ కాంపౌండర్ అయితే సూది ముందు అందించాలి అది టైలర్ అయితే సూదిలో రైట్ ఎక్కించాలి రైట్ ఉంది పోలికే

దిస్ కేరళ షీప్ లికర్ సిక్స్టీ టూ పర్సెంట్ ఆల్కాల్ ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ క్రెడిట్ కార్డ్ పేకింగ్ ఏమంటాడు బయట నాడలు తీసి నోడ ముందు బిగిస్తా సమాజాడు అయినా మనం వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తాం చెప్పు మన పని మందే వాళ్ళ పని వాళ్ళది ఆ పక్కనే మన మెడికల్ షాప్ ఈ పక్కనే మన మిషన్ కూడా కాజన్ హైదరాబాద్ లో బెస్ట్ ఫిష్ ఫ్రై లక్ష్మి మంచి మసాలా ఫిష్ ఫ్రై కావాలి మసాలా ఫిష్ ఫ్రై ఎంత లేదు మామూలు ఫిష్ ఫ్రై ఏ ఉంది ఏంటి నన్ను గుర్తుపట్టలేదా నువ్వేమైనా అమితాబ్ బచనా చూసిన వెంటనే గుర్తుపెట్టడానికి ఆ డైల్లి కూర్చో ట్రై పంపిస్తాను సిటీ చాలా మారిపోయింది రాజన్ పదేళ్ల తర్వాత వస్తే అలాగే కనిపిస్తుంది అజయ్ వచ్చాడు ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా ఇక్కడ మీటింగ్ పెట్టాం ఎక్కడైతే నా ఎవరికి అనుమానం రాదు సార్ అజయ్ ఎప్పుడు ఎవరు కలిసారు సార్ నాకు ఇన్ఫార్మ్ చేస్తున్నా ఎవరు చంపారు నన్ను నాకు నేను ముందే తెలుసా వాళ్ళు కలుస్తారని అంటే దాదా చనిపోయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా నేనేంటి సిండికేట్ మొత్తం ఉంది సిండికేట్ ఏంటి అసలు ఏం జరుగుతుందో నీకు తెలియదా అందరూ కలిసిపోయారు సిండికేట్ ఫామ్ చేశారు ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అసలు నేనే అడుగుతున్నాను నువ్వే మాట్లాడుతున్నావు ఏం మాట్లాడాలి దేవా సిటీలోకి వచ్చాడని తెలిసింది అయితే నాకు నీ హెల్ప్ కావాలి దేనికి దేవాన్ని చంపిద్దాం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అసలు అర్థమవుతుందా దేవాన్ని చంపడం ఏంటి ఏంటి లక్ష్మి ఓ మంచి మసాలా ఫిష్ ఫ్రై మర్చిపోయాను అనుకున్నావా నీ గొంతు విని చాలా సంవత్సరం అయింది కదా అందుకే గుర్తుపట్టలేకపోయాను నువ్వు దేవానే కదా ఇక్కడే ఉన్నాడు సార్ దేవా వచ్చేస్తాయి స్ బాగున్నాం ఏం ప్లాన్ చేస్తున్నారు ఎవ పోలీస్